namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలిలో ఇటీవల అనారోగ్యంతో బాధపడుతున్న చెక్కా మణికంఠ అనే యువకుడికి మానవతా సంస్థ తరపున వాగిచర్ల వెంకటేశ్వర్లు అనేటువంటి వ్యక్తి దాతృత్వంతో అతని ఆర్థిక పరిస్థితిని గమనించి 5,000 రూపాయలను ఆర్థిక సహాయంగా అందించారు. ఈ వార్త చూసి చెలించినటువంటి మరో దాత పొదిల్లో ఎస్వికేపి డిగ్రీ కళాశాలలో రిటైర్డ్ సీనియర్ అసిస్టెంట్ అయిన దర్శి సుబ్రహ్మణ్యం వెంటనే మరో 5,000 రూపాయలను మానవతా సంస్థ జిల్లా కన్వీనర్ యలమందారెడ్డి చేతుల మీదుగా అందించారు. పొదిల్లోని పిఎన్ఆర్ కాలనీలో నివసించే మణికంఠ అనే యువకుడు అకస్మాత్తుగా తన రెండు కళ్ళు చచ్చుబడి నడవలేని స్థితిలో కడు పేదరికాన్ని అనుభవిస్తున్న తరుణంలో మానవతా జిల్లా కార్యదర్శి యలమందారెడ్డి ద్వారా విషయం తెలుసుకున్న పలువురు దాతలు వారింటికి వెళ్లి ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయం చేయడం తనకు ఆర్థికంగా ఎంతో ఉపయోగపడుతుందని, ఇంతవరకు తనకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందలేదని, అధికారులు కనికరించి తనకు పెన్షన్ వచ్చేలా చేయాలని మణికంఠ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కె యలమందారెడ్డి, బండి అశోక్, దివ్యాంగుల రక్షక్ వ్యవస్థాపకులు నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
మేము మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళు స్పందించినటువంటి సమయాన్ని బట్టి వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బుల్ని ఆ అభాగ్యులకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మేము, దివ్యాంగుల సంస్థ తరఫున ఆయన, మేము మీకు ఇట్లాంటి కార్యక్రమాలు అందిస్తుంటాం. గతంలో దేవతి ఆయన సుబ్బయ్య అనే పేరు మీద మీకు ఇచ్చాము. అది గతంలో మీకు వందవాసి కోటయ్య గారి జ్ఞాపకార్థంగా వారి బంధువు అయినటువంటి వాలిచెర్ల వెంకటేశ్వర్లు మానవతా కనిగిరి సెక్రటరీ గారు మీకు ఒక 5,000 ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఆ వార్తను స్పందించినటువంటి దర్శి సుబ్రహ్మణ్యం గారు, retired degree college senior assistant, ఆయన రిటైర్ అయ్యుండి కూడా ఇటువంటి వాళ్ళ కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవడం వాళ్ళ యొక్క గొప్పతనం. అటువంటి విషయాల్ని మీ దృష్టికి మేము తీసుకొచ్చి మానవతా తరఫున అందజేస్తున్నాం. దయచేసి ధైర్యంగా ఉండి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పేరు మణికంఠ. నాకు బాగలేక 2 సంవత్సరాలు అవుతుంది. నాకు మానవతావాది నుంచి 5,000 డబ్బులు వచ్చాయి. నాకు గవర్నమెంట్ తరపు నుంచి ఎవరైనా హెల్ప్ చేయగలిగితే చెయ్యండి. నాకు పింఛన్ రావడం లేదు. Please help me.